ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి ఎంతో ప్రారంభమైతే మనోజ్, మకరంద్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఎం అయితే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. అలాగే మీ జాతకం జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కూడా ఇలా కూడా మీరు ఫలితాలు పేరుని బట్టి కూడా సరి చూసుకోవచ్చు. ముఖ్యంగా జాతకం లేని వాళ్ళు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెల 10వ తారీఖు నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు, పూజలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ప్రతి రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, ఈ పరిహార ప్రక్రియలు చేసే విధానం ఏదైనా సామూహికంగా ఆలోచించమని చెప్పి అడుగుతూ అంటే దానికి సంబంధించిన విధానాలు రూపొందించాము. అతి త్వరలో ఆ విధానాన్ని మీకు చెప్తాను నేను. ఈ సంవత్సరం ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఎంపరర్ ఇంకార్డు తీస్తాను. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీస్తాను. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Nine of wands. ప్రతి సందర్భంలో కూడా మీరు వేచి చూసే ధోరణి అవలంబించాలి. కంగారు పడకుండా వెయిట్ అండ్ సీ పాలసీలో ఉండాలి. తొందరపడద్దు దేనికి కూడా. పనుల్లో ఆలస్యం ఉంటుంది కొన్ని విషయాల్లో. అలాగే ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు, ఎదుటి వాళ్ళని హ్యాండిల్ చేసేటప్పుడు, సమాజాన్ని హ్యాండిల్ చేసేటప్పుడు వెయిట్ అండ్ సీ పాలసీ అవలంబించాలి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు ఏమి ఉండవు, గౌరవ మర్యాదలు లోటు ఉండదు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. జీవితంలో ఎన్ని సమస్యలు వస్తాయి, ఎన్ని రకాలుగా ఎదుర్కోవాలి అన్నీ మీకు తెలుసు. ఇంకోటి తీసుకుంటాను. Queen of cups. ఎన్ని సమస్యలు వస్తాయి, వాటిని ఎన్ని రకాలుగా ఎదుర్కోవాలి అన్నీ మీకు తెలుసు. పెద్దవాళ్ళతో ఎలా హ్యాండిల్ చేయాలి, చిన్న వాళ్ళతో ఎలా హ్యాండిల్ చేయాలి, సామాజికంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఎలాగైనా కానీ అన్నీ మీకు తెలుసు. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. గతంలో జరిగిన అనుభవాలు గుర్తుపెట్టుకుని ఎలా ఎదురు చేయాలో చేస్తారు. కానీ తొందరపడకుండా మెచ్యూరిటీతో ఉండాలి.
ఇప్పుడు ఎదుటివాళ్ళు మన ఇంటికి చాలా కాలం తర్వాత మన ఇంటికి వచ్చారు, ఎందుకు వచ్చారు తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనం రియాక్ట్ అవ్వాలి. మన శత్రువు మన ఇంటికి వచ్చాడు, ఆవేశపడిపోకూడదు. ఎందుకు వచ్చాడు వాళ్ళని మాట్లాడేయాలి ముందర. మీరు వాళ్ళు ఎదుటివాళ్ళు మాట్లాడిస్తే మీకు అర్థమవుతుంది. మీరు తొందరపడకుండా ఉంటే మీకు మంచి జరుగుతుంది. తొందరపడ్డారా గౌరవం పోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఏ పనికి కూడా తొందరపడద్దు. ముఖ్యంగా మీకు ఫస్ట్ 1 వీక్ మీకు కొంత ఇలాగే ఉంటుంది. వెయిట్ అండ్ సీ పాలసీలో వెళ్తూ ఉండాలి మీరు. ముఖ్యంగా మీరు సామాజిక విషయాల్లో, మీ పర్సనల్ లైఫ్లో అలా అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. స్ట్రెంగ్త్. మీ పర్సనల్ పనులు మీకు సంబంధించి, అంటే మీ ఉద్యోగమా, మీ వ్యాపారమా, లేకపోతే మీరు సినిమాకి వెళ్ళాలనుకున్నారు, బట్టలు కొనుక్కోవాలనుకున్నారు, కారు కొనుక్కోవాలనుకున్నారు, ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం మీరు జాగ్రత్త 1-2 సార్లు ఆలోచించి మీకు అది అవసరమా కాదా నిర్ణయించుకుని మీరు చెయ్యండి, తప్ప తొందరపడద్దు దేనికి కూడా. ఫైనాన్షియల్గా మీకు ఎలా ఉండబోతుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 6 ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. హెర్మిట్. కొన్ని ఊహించని ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చు తప్పించుకోలేరు. అలాగని మీకు అది వేస్ట్ ఖర్చు కూడా కాదు, వేస్టేజ్ ఆఫ్ మనీ కూడా కాదు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసము, లేకపోతే ఫ్యామిలీ వెల్ఫేర్ కోసము, పిల్లల కోసము, ఏదో రకంగా మీ అయిన వాళ్ళ కోసము ఏదో రకంగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది మీకు. అందువల్ల కొంచెం ఫైనాన్షియల్ టైట్నెస్ ఉంటుంది, అదనపు భారం ఉంటుంది, మూలధనం కదలాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ సేవింగ్స్ ఏమున్నాయో వాటిని తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా కానీ మీకు ఎఫెక్ట్ ఏం పడదు, కొంత ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్ళండి మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Sun, 5 of wands, Hierophant. కుటుంబపరంగా అన్నప్పుడు మీకు భార్యాభర్తల పరంగా మనం చూసుకోవాలి, ఫ్యామిలీ మెంబర్సు, సొసైటీ. మీకు భార్యాభర్తల మధ్యలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. పెళ్ళైన వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు. పెళ్ళైన వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎలాంటి రిలేషన్ ఉండవు. సొసైటీ విషయంలో, మీ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కూడా కొంత మీ భారం, అదనపు భారం ఉంటుంది. మీకు చెప్పిన ఫైనాన్షియల్ లోడ్ ఏదైనా పడే అవకాశం ఉంటుంది. పెద్దగా మీకు మాట సహాయం కానీ చేత సహాయం కానీ పెద్దగా దొరకదు. మీరు చేసే పనిని చేయకపోతే చేయలేదంటారు, చేస్తే చేశారంటారు. అడగకుండా ఏది చేయకండి, అడిగిన తర్వాత చేయండి, దాని విలువ ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. సామాజిక సంబంధాల విషయంలో డబ్బు ఖర్చు కానీ ఏదైనా కానీ ఎలాంటి విషయాలైనా కానీ 1-2 సార్లు ఆలోచించి వాళ్ళు అడిగిన తర్వాత చేయండి తప్ప మీరు ఏది మీ అందరి మీద దూసుకుపోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది?
Three of pentacles బాగుంటుంది. ఉద్యోగపరంగా ఎటువంటి చిక్కులు ఉండవు. మీకు గౌరవం లభిస్తుంది, వర్క్లో సపోర్ట్ దొరుకుతుంది, మీరు చేసిన వర్క్ గుర్తింపు వస్తుంది. అలాగే మీరు కూడా మొహమాటం వదిలి మీకు వర్క్ లోడ్ ఎక్కువ ఉంటే సహాయం అడగండి మీరు, లేకపోతే కొంత స్ట్రెస్ తట్టుకోవడం కష్టం అవుతుంది. అలాగే మీ శాలరీ హైక్లు ఏమైనా పెండింగ్ ఉన్నాయంటే మీరు అడగచ్చు. అడిగే టైము, అడిగితే లాభాలు వచ్చే టైం ఇది. ఖచ్చితంగా మీరు శాలరీ హైక్స్ అనేవి పెండింగ్ ఉంటే కనుక మీరు అడగండి, బాగుంటుంది, బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసి వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ట్రేడింగ్ చేసేవాళ్ళు వాళ్ళకి బాగుంటుంది. షేర్ మార్కెట్లో వాళ్ళకి కూడా బాగుంటుంది. రెండో 15 రోజులు బాగుంటుంది. షేర్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి రెండో 15 రోజులు, మొదటి 15 రోజులు అంటే నెల సగంలో బాగుంటుంది, మొదట్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాగే ఉద్యోగంలో మీకు ఏంటి శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ ఏదైనా పెండింగ్ ఉందంటే అది వస్తుంది. మీరు గట్టిగా అడగచ్చు, మీరు మొహమాట పడక్కర్లేదు, అడిగితే మీకు ఖచ్చితంగా వస్తుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? మూన్ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఈ సామాజిక విషయాలు అన్నప్పుడు ఈ సామాజిక విషయాల్లో కూడా మీ వెయిట్ చూడండి, సహాయం దొరకదు అని చెప్పి అన్నాను కదా. మీకేంటంటే ఈ సంతాన విషయంలో కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క సలహా ఇస్తుంటారు, ఇలా చేయి అలా చేయి అని చెప్పని. మీ అబ్బాయి ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, ఏదో జేఈ మెయిన్స్ ఏదో రాసాడు, ఎంసెట్ రాస్తున్నాడు, ఇంకా ప్రతివాడు సలహా, నువ్వు వచ్చి ఆ కాలేజ్ జాయిన్ చేయి, ఈ కాలేజ్ జాయిన్ చేయి, ఇచ్చేస్తే బాగుంటుంది. ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఎవరిని సలహా అడగద్దు, సంతానం విషయంలో ఎవరిని సలహా అడగద్దు, మీరే నిర్ణయాలు తీసుకోండి. పెళ్లి సంబంధాల విషయంలోనా, ఉద్యోగం విషయంలోనా, లేకపోతే చదువుల విషయంలోనా మీరే నిర్ణయం తీసుకోండి. వాళ్ళు నిర్ణయాలు తీసుకునే విషయాలు కొన్ని ఉంటాయి. ఉద్యోగం మార్పు విషయం, వాళ్ళు ఉద్యోగం మారాలనుకుంటున్నారు, వాళ్ళే నిర్ణయం తీసుకోండి. తప్పు రేటు రేపు పొద్దున వాళ్ళే ఫేస్ చేస్తారు. మీరు నిర్ణయం తీసుకుని కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీరు ఇలా చేయాలి అలా చేయంటే ఇంకా నీ మూలన కెరీర్ పోయింది, నా లైఫ్ పాడైపోయిందంటే మళ్ళీ మీరు సమాధానం చెప్పలేరు. అందువల్ల కొన్ని మీరు చేసే ఉంటాయి, కొన్ని వాళ్ళు చేసే ఉంటాయి. క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చిందనుకోండి, నాన్న ఎందులో జాయిన్ అవ్వమంటే ఇందులో జాయిన్ అవ్వరా అని చెప్పచ్చు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు మారుతానంటే వాళ్ళే చూసుకోవాలి, పేరెంట్స్గా మనం చెప్పలేము అది. ఇలా ఈ రకంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Eight of cups. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు, మీరు పట్టించుకోవద్దు. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే వయసు రీత్యా చేయించుకోండి. మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి, లేకపోతే జస్ట్ వదిలేసేయండి, ఏం పర్వాలేదు. ఇంకేదైనా ముఖ్యమైన సమాచారం ఉందా? Three of cups. విడిపోయిన వాళ్ళు అనేక మంది మీకు కలుస్తూ ఉంటారు, తిరిగి కలుస్తూ ఉంటారు, ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు, జాయ్ఫుల్గా ఉంటుంది. ఏదైనా లాస్ జరుగుంటే కనుక, అంటే ఏదైనా <clears throat> బంగారు లాంటిది ఏదైనా ఇంతకుముందు బస్సులో వాటిలో థెఫ్టింగ్ ఏదైనా పోయి ఉంటే కనుక అది తిరిగి పొందే అవకాశం ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. శత్రువులు కూడా వాళ్ళు ఏ కారణం వల్లనే కానీ మీతో బాగా మాట్లాడతారు, శత్రుత్వం పక్కకు పెట్టేసి మీతో మాట్లాడుతూ ఉంటారు. ఇది ముఖ్యమైనటువంటి సంఘటన.
మీరు జనరల్గా తీసుకుంటే మీకు పర్సనల్ లైఫ్ బాగుంటుంది, మీ ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లో మాత్రం అనవసరం ప్రయారిటీలు ఎవరికి ఇవ్వద్దు, అనవసరంగా దేంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగస్తులు మొహమాట వదిలిపెట్టి మీరు రావాల్సింది మీరు అడిగి తీసుకోవాలి. మీరు ఆడవాళ్ళైతే ప్రత్యేక సూచన ఏమైనా ఉందా మీకు? 4 of cups. మగవాళ్ళైతే ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 of pentacles. మగవాళ్ళు మీరు కొంచెం అడిగేటప్పుడు హార్ష్గా కాకుండా మాట్లాడేటప్పుడు కొంచెం కూల్గా మాట్లాడండి. మీరు అడిగి రావాల్సిన దాంట్లో ఓ 50-60% సక్సెస్ రేట్ ఉంటుంది. ఆడవాళ్ళు కొంచెం ఎమోషన్స్ ఫీల్ అవుతూ ఉంటారు, అడగడం మొహమాట పడుతూ ఉంటారు, బాగోదులే పోన్లే వద్దులే అని చెప్పని. అలా కానీ మీరు అడగండి, మీరు మాట్లాడుతూ నోరు తెరిచి మాట్లాడితే మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎలాంటి అవకాశం ఏ అవకాశం మీరు వదులుకోవద్దు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కుటుంబంలో కానీ ఏది కూడా వదులుకోవద్దు, బాగుంటుంది మీకు. మొదటి వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 4 of pentacles. మొదటి వారం నాలుగో వారం బిజీ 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 అయిపోతుంది మీకు. మొదటి వారంలో చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి పని చేయాలి. అలాగే మీరు అకస్మాత్తుగా చిన్న చిన్న ఊహించిన చిక్కులు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లాస్ట్ మినిట్లో మీకు వార్నింగ్ లేకుండా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, పరిగెట్టాల్సి వస్తూ ఉంటుంది. మొదటి వారం కొంత ఒత్తిడి ఉంటుంది. రెండో వారం మూడో వారం కూల్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా మ్యారీడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. నాలుగో వారం బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు లేదా కొండాలు అమ్మడం లాంటి వాటి విషయాల్లో నాలుగో వారం బిజీ అయి ఉంటారు, ఏమైనా వ్యాపారాలు చేసేవాళ్ళు. మొత్తం మీద ఓవరాల్గా బాగానే ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? 7 ఆఫ్ సోర్డ్స్. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రం దిగ్బంధనం చేయించుకోండి. కార్తవీర్యార్జున లేదా భైరవ మంత్రాలతో దిగ్బంధనం చేయించుకోండి. లేదా ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. వశ్యమాతంగి మంత్రం జపం చేసుకోండి. మాతంగి నవరాత్రులు ఉన్నాయి కదా, వశ్యమాతంగి మంత్రం జపం చేయండి. వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. ఒక 4 రోజులైన వీడియోలు అప్లోడ్ చేసి దాంట్లో మూడవ దాంట్లో మంత్ర సాధనలో వశ్యమాతంగి మంత్రాలు 2 మంత్రాలు ఉంటాయి. వాటిని మీరు చేయగలిగిన మంత్రం మీరు చేసుకోండి. ఉపదేశం చేస్తే మంచిది. శుభం భూయాత్.